హాయ్ అండి, welcome back to my channel. నమస్తే, ఎలా ఉన్నారు? సో ఈ వీడియో క్యాప్చర్ చేయాలనిపించింది, అందుకే తీసాను. సో మా ఇంటి దగ్గర లేక్ ఉంది, ఆ లేక్లో ఉన్న డక్స్ ఇవి. అలానే మనమైతే ఒక పార్క్ అయితే వచ్చేసాము. సో ఇది మన ఇంటి దగ్గరలో ఉంటున్న పార్క్. అండ్ ఇక్కడ స్విమ్ కూడా చేయొచ్చు, సో ఈ వాటర్ యాక్టివిటీస్ కూడా చేయొచ్చు, కయాకింగ్ ఇలా అన్నీ మనకు కావాల్సినవన్నీ చేయొచ్చు. ఇక్కడ పిక్నిక్ స్పాట్లా కూడా రావచ్చు ఫ్యామిలీస్తో. సో డాలస్లో అయితే ఎండలు బాగా ఉన్నాయి కదా, సో అందుకని చెప్పేసి ఇలా చిన్న చిన్న పార్క్ని డివైడ్ చేసి దానికి ఒక టికెట్ పెట్టి స్టేట్ గవర్నమెంట్ అయితే ఇలా ఎంటర్టైన్ చేస్తుంది సమ్మర్లో టెక్సస్ డాలస్ పీపుల్ని. మనం పార్క్ అయితే అయిపోయింది. అండ్ ఈవినింగ్ అయితే ఇక్కడ ఒక టీ స్టాల్ ఉంటుంది, అక్కడికైతే వచ్చేసాము. ఈ వీడియో చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? ఇండియాలోనే ఉన్నట్టు అనిపిస్తుంది కదా ఫీలింగ్. సో అలా అన్నమాట. చాయ్ అయితే అయిపోయింది. అటు వెళ్తుంది కదా, అదైతే టెస్లా ట్రక్ అది. అండ్ నెక్స్ట్ డే అయితే ఫుల్ వాన పడుతుంది. అండ్ ఇలా ఇలా అయితే వెదర్ చేంజ్ డిఫరెన్స్ అయితే చూస్తారు. అమెరికాకు వస్తే వాన, ఎండ, అది పక్కన పెడితే మీకోసం నేను ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. నేను కూడా ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తుంటే నాకు అనిపించింది, ఒకసారి అయితే ట్రై చేద్దాం అనిపించింది. Onion, tomato, egg and green chilli and కొంచెం సాల్ట్ వేసి ఫస్ట్ అయితే దీన్ని ఇలా బీట్ చేసుకోవాలి మొత్తం. అండ్ ఇది వచ్చేసి బేసను, శనగపిండిలో కొంచెం వాటర్ వేసుకొని ఫస్ట్ దోశలాగా పోసుకొని అది పక్కన పెట్టుకోవాలి. అండ్ then మనం బీ బీట్ చేసుకున్నది ఉంది కదా, సో అదంతా పోసేసుకోవాలి, ఆమ్లెట్ వేసుకోవాలి. దాని మీద ఈ ఫస్ట్ అయితే మనం బేసన్ది బేస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో అది పెట్టేయాలి. దాని తర్వాత కట్ చేసి ప్లేట్లోకి తీసుకుంటే ఒక వేడి వేడి హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. అండ్ ఈవినింగ్ అయితే మనం మళ్ళీ చాయ్ కోసం అయితే బయటకు వచ్చాము. చాయ్ చాయ్ అని చెప్తున్నాను, బట్ నేనైతే తాగాను, కుమార్ కోసమే. జస్ట్ నేను ఊరికనే అలా వస్తాను టైం పాస్ కోసం. సో ఒక చిన్న రెస్టారెంట్కి అయితే వచ్చాము. అక్కడైతే టీ తీసుకొని తాగేసి బయటకు వస్తుంటే నాకు ఈ వెహికల్ కనిపించింది. ఇవి డౌన్ టౌన్లో బాగా కనిపిస్తాయి. నేనైతే ఫస్ట్ టైం చూడడం, సో అందుకే మీకు మీకు కూడా షేర్ చేస్తున్నాను. Then ఆల్డీలో కొంచెం షాపింగ్ చేసుకొని సవేరాకి వచ్చేసాము. సో సవేరాలో అయితే టీ అయితే సూపర్ ఉంటుంది. సో టీ అయితే నేను ఈరోజు జస్ట్ ఒక రెండు మూడు సిప్లు వేసి కుమార్కి ఇచ్చేసాను. సో కుమార్ అయితే టీ తాగుతున్నాడు. సో ఈ గ్యాప్లో నేనైతే వీడియో క్యాప్చర్ చేస్తున్నాను. వీకెండ్ అయితే ఫుల్ రష్గా ఉంటుంది. వీక్ డేస్ అయితే ఇగో ఇలా ఎంటీ ఎంటీగా ఉంటుందన్నమాట. అన్నీ ఇక్కడే ఉన్నాయి, Amaravati, Savera, Saregama and so full రష్గా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే వివేక్ ఫ్లవర్స్ కూడా ఉంటుంది. అండ్ అదైతే అమరావతి కనిపిస్తుంది కదా మీకు, సో అందుకే జూమింగ్ చేశాను.
ఇదన్నమాట. సో ఇక్కడ నుంచి ఇది నెక్స్ట్ డే ఈవినింగ్ మళ్ళీ స్టార్ బక్స్కి అయితే వెళ్ళాము, మన ఫేవరెట్ కాఫీ షాప్. సో ఇక్కడ అయితే కుమార్ అయితే ఆర్డర్ చేస్తున్నాడు. Same as usual two coffees, two cappuccino and two ice water. So order అయితే వచ్చేసింది. తీసుకొని ఇక్కడ నుంచి మనమైతే జస్ట్ ఊరికే అలా వెళ్ళేసి వద్దాము, ఇంట్లో అయితే టైం పాస్ అవ్వట్లేదు. ఈ వీడియో అయితే I mean ఇలా ఈ క్లిప్లో అయితే మీరు చాలా చూసారు. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే హైవే మీద నుంచి వెళ్ళాలి అటు నుంచి, అండ్ ఇటు సైడ్ నుంచి అయితే వేరే ప్లేస్కి. జస్ట్ ఊరికే ఇక్కడైతే చాలా కంపెనీస్ కూడా ఉన్నాయి. మా ఇంటికి దగ్గర కంపెనీస్ ఉన్నాయి, రెస్టారెంట్స్ ఉన్నాయి, మ్యూజిక్ ఫ్యాక్టరీ ఉంది అండ్ యూనివర్సిటీ ఉందన్నమాట. సో ఫుల్ బిజీగా ఉంటుంది. అండ్ కొంచెం బ్యాక్ సైడ్కి వస్తే ఇలా నీట్గా, కామ్గా, కూల్గా ఉన్న ప్లేస్ కూడా ఉంది. సో అందుకే ఇక్కడికైతే వచ్చాము, జస్ట్ ఊరికే నార్మల్ రైడ్ కోసం. ఇక్కడైతే కార్ పక్కనకైతే పార్క్ చేసి ఇలా పార్క్లో కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ మంచిగా ఒక డక్ అయితే చాలా బాగుంది, బయటకు వచ్చింది. సో దాన్ని కూడా క్యాప్చర్ చేశాను. అండ్ డాలస్లో అయితే హైదరాబాద్కి ఏం తక్కువ లేదని చెప్పుకోవడానికి ఇది కూడా ఒక ఎగ్జాంపుల్. సో ఆంధ్రాలో ఎలక్షన్స్ అయ్యాయి కదా, సో టీడీపీ గెలిచింది కదా, టీడీపీ అండ్ జనసేన. సో ఆ ఫ్లాగ్స్ పట్టుకొని ఇక్కడైతే రైడ్ చేశారు ఒక వీకెండ్. అండ్ ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది ఎప్పుడో చేశారనమాట ఒక వీకెండ్. అండ్ వీకెండ్లో ఖాళీగా ఉంటారు కదా, సో కార్లన్నీ ఇలా తీసుకొని డాలస్లో అయితే ర్యాలీ చేశారు టీడీపీ జనసేన పార్టీ విన్ అయినందుకు. చూసారు కదా, హైదరాబాద్లోనే ఉన్నట్టు అనిపించింది కదా చూస్తే. సో అదనమాట సంగతి. Thank you so much watching this video till the end. Take care. Bye bye. See you in another vlog. Be happy, be kind to everyone. Take care. Bye bye.